గ్రామీణ జీవనోపాధి, జాతీయ ఆహార భద్రత, ప్రపంచ వ్యవసాయ వాణిజ్య రంగంలో భారత్ మొదటి స్థానంలోకి తీసుకురావడమే లక్ష్యంగా CLFMA ఆఫ్ ఇండియా కృషి చేస్తుందని సంస్థ చైర్మన్ దివ్య కుమార్ అన్నారు. హైదరాబాద్ తాజ్ డెక్కన్లో బాగా భారతదేశంలో పశువుల వ్యవసాయం, భవిష్యత్ మార్గము అనే అంశంపై రెండు రోజులపాటు జాతీయ సదస్సు నిర్వహించారు. ప్రపంచంలోనే భారత్ పశు సంపద, పాల ఉత్పత్తి పదమూడు శాతం వాటా కలిగి ఉందని దివ్యకుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమలకు సంబంధించిన ప్రతినిధులు, వ్యవసాయ పశురంగ పరిశ్రమ నిపుణులు, భాగస్వాములు పాల్గొన్నారు.
అండి, నా పేరు నిసార్ మొహమ్మద్. నేను ఆనరరీ సెక్రటరీ క్లాఫ్మా ఆఫ్ ఇండియా. ఇది క్లాఫ్మా ఆఫ్ ఇండియా అంటే లైఫ్ స్టాక్ సెక్టర్లు, పౌల్ట్రీ, డైరీ, తర్వాత ఆక్వాలు ఇండస్ట్రీకి ఏమేమి కావాలి వీళ్ళందరికీ ఫెలిసిటేట్ చేసి ఇస్తారు ఇస్తారండి. ఎలా అంటే మన గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఏమేమి కావాలి, పాలసీలు ఏమేమి చేంజెస్ చే మార్చాలి, లేకపోతే జిఎస్టీ ఏమో రిక్వైర్మెంట్స్ ఏమేమి, ఒక్కొక్కసారి కొత్త కొత్త జిఎస్టీ వస్తాయి, దానికి ఏ ప్రోడక్ట్స్కి వితౌట్ జిఎస్టీ అమ్మాలి ఏమంటే మన గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేసి పాలసీ మేకర్స్తో మాట్లాడి క్లియర్ చేస్తూ ఉంటాం. సో మనం నేను యాక్చువల్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ క్లాఫ్మాలో as a management committee member, తర్వాత యాజ్ ఎ ఆఫీస్ బేరర్ ఉన్నాను. సో ఈ ఈ పర్టిక్యులర్ క్లాఫ్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరాలు సిం సింపోజియం నడుస్తూ ఉందండి. డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఇండియా, ఒకసారి ఢిల్లీలో, ముంబైలో, హైదరాబాద్లో, బెంగళూరులో, ఒక్కొక్కసారి బయట అవుట్ ఆఫ్ కంట్రీ కూడా శ్రీలంకలో కూడా మనం సింపోజియం చేసాం. సో ఈ పర్టిక్యులర్ సింపోజియం రెండు రోజులు ఉంటాయండి. ఫస్ట్ డే మాకు ఇనాగ్రల్ సెషన్స్ ఉంటాయి. సో ఇనాగ్రల్ సెషన్ ఎలా అంటే నిన్న మన ఇనాగ్రల్ సెషన్ జరిగిందండి. ప్రొఫెసర్ బాగెల్ వాళ్ళు Ministry of State, Ministry of Animal Husbandry and Panchayat Raj, వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చారు. వాళ్ళు మంచి డీటెయిల్స్ మాకు గవర్నమెంట్ ద్వారా ఏమేమి దొరుకుతాయి, ఏమేమి చేయవచ్చు అంటే మాకు డీటెయిల్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ Telangana State Ministry of Fisheries వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా మన ఫిషరీస్ సెక్టర్లో ఏమేమి చేయొచ్చు అంటే డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. సో ఈరోజు ఏం నడుస్తుందంటే మాకు ఓన్లీ డీటెయిల్స్ అబౌట్ the